అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బుధవారం రోజు మాఘ పౌర్ణమి రాబోతుంది. మాఘ పౌర్ణమినే మహామాఘి అని అంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజులు కనుక ఈ పౌర్ణమి లోపు లేదా పౌర్ణమి రోజు ఒక మందార ఆకులతో ఇలా చేస్తే చాలు కట్టి దళితుడి కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధన దూసుకువస్తోంది, మీ దశ తిరిగిపోతుంది. మీకు అన్ని రకాల శుభయోగం సిద్ధిస్తాయి. మందార చెట్టు అనే వతావృక్షం కాబట్టి మందార చెట్టు యొక్క ఆకులతో ఈ పరిహారం చేయడం వలన చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. నాలుగు వైపుల నుండి దూసుకువస్తోంది కనుక తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. మంచి రిజల్ట్ను చూడగలుగుతారు. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవడం వలన అపుల బాధలు ఉన్న తీరిపోతాయి. అంటే చాలామంది అప్పుల బాధతో, అప్పుల సమస్యతో తీవ్రంగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా పర్లేదు, చక్కగా ఈ పరిహారం చేసుకుంటే ఆపులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ పౌర్ణమి చాలా విశేషమైనది, పవిత్రమైనది. ఈ రోజు మందార చెట్టు ఆకులతో ఒక చిన్న పని చేస్తే చాలు ధరం దూసుకువస్తుందని సిద్ధశాస్త్రం చెబుతోంది. ద్వారాకు నిజానికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజిస్తుంటాం. చెట్లను పూజించడంతో పాటు కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులతో కూడా పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడుతూ ఉంటాయి. అయితే అందులో కొన్ని రకాల చెట్లకు మంచి శక్తి అనేది ఉంటుంది. అసలు చెట్లు లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టమంటే అమ్మవారు పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అలా కల్పవృక్షాలు పుట్టడం వల్ల ఆ వృక్షాలకు చాలా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. ఈ కల్పవృక్షాలు అనేవి మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తాయి. పరీక్షలు అత్యంత శక్తివంతమైనటువంటివి. అయితే కల్పవృక్షలో కొన్ని రకాల వృక్షాలు ఇంకా శక్తివంతమైనటువంటి ఆందోళన మందారం చెట్టు కూడా ఒకటి గనుక మందారం చెట్టు యొక్క ఆకులతో పవనం ఈ రోజున తప్పక ఈ పరిహారం చేయండి. అందులోనూ పవనమే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణమి రోజున ఒకే ఒక్క మందార ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు, ఇంటి దగ్గర కూడా ధనవంతుడిగా మారుతారు. ఇక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి.
కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో కావాల్సినంత ధనం వస్తుంది. సుఖ సంతోషము, ఐశ్వర్యము, ఆనందము అనే కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాము. అదృష్టం అనేది ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది. మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం ఆకులతో చేసే పరిహారాన్ని కూడా ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. దాన్ని చెట్టు ఇంట్లో ఉండటం కూడా లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా భావించబడుతుంది. పౌర్ణమి అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ మాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లయితే పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానముంటుంది. ఈ రోజుల్లో చేసేటువంటి కొన్ని పరిహారాలు మంచి ఫలితం కూడా ఉంటుంది. పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో చేసేటువంటి ప్రతి పరిహారం కూడా మన జీవితంలో నుండే కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో చేసేటువంటి పరిహారాన్ని కూడా మన తదితరాలను తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపచేస్తాయి. మనకి తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటూ ఉంటాయి. ఈ దుష్టశక్తుల ప్రభావం వల్ల మన జీవితంలో కష్టాలనేవి ఎక్కువగా వస్తుంటాయి. కాని దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలన్న, ధన సమస్యలు పోవాలన్న, దరిద్రాలు వదిలి పోవాలన్న, అప్పులు తీరాలన్న, ఆరోగ్యం బాగుండాలన్నా, పిల్లలు మీ మాట వినాలన్న తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారాన్ని చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే మందార ఆకులను సంపాదించి తెచ్చుకోండి. అంటే మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు, లేదా వారి ఇంట్లో మందార చెట్టు. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్లోకి తీసుకుని ఆ ప్లేట్లో మందార ఆకులు పెట్టడానికి మందార కంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మందార ఆకు మన కష్టాలను, అప్పులను, సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఖచ్చితంగా మందార ఆకుతోనే ఈ పరిహారం చేయాలి. ఇలా ప్లేటులో మందార ఆకులు పెట్టిన తర్వాత ఆకుమీద గళ్ళు ఉప్పు ఉంటుంది కదా. ఎందుకంటే ఉప్పు అనేది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే పదార్థం, కష్టాలను తొలగించే పదార్థం. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుండి వస్తుంది కనుక లక్ష్మీదేవి కూడా ఉప్పు అంటే చాలా ప్రీతి. ఉప్పు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా ఒక వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక ముందు మందార ఆకుమీద పూయండి. ఆపైన ఉప్పుమీద ఏడు మిరియాలను కూడా వేయాలి. ఎందుకంటే మిరియాలు నల్లగా ఉంటాయి, చెడును లాగేసుకుంటాయి, మన జీవితాలను మార్చేస్తాయి. అంతటి శక్తి మిరియాలకు ఉంది. మిరియాల కదా అని ఇప్పుడు చిన్నచూపు చూడవద్దు. ఎందుకంటే మిరియాలు ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతను పొందాయి. మిరియాలకు ఎన్నో పవర్సుంటాయి కనుక మిరియాలు ఉప్పు మీద మిరియాలను వేయండి. ఆపైన ఈ మిరియాల మీద మూడు యాలుక్కాయలను కూడా వేయండి. యాలుకలు అప్పుల బాధలను తీర్చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యలు లేకుండా చేస్తాయి. కనుక యాలకలు వేసి చివర్లో పవిత్రమైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేసి ఆ తర్వాత ఈ మందార ఆకును ప్లేట్తో సహా తీసుకుని వెళ్లి మీ ఇల్లంతా ఒక్కసారి తిరగండి. పూజగది, బెడ్రూమ్, కిచెన్, హాల్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసి లాస్ట్లో ఈ ప్లేట్ను తీసుకుని వెళ్లి మీ ఇంటి బయట గుమ్మానికి కుడివైపున పెట్టి వదిలేయండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలు, అప్పుల బాధలు, ధనం చేతిలో నిలవకపోవడం, ఓ దుష్టపీడలు అన్ని పోతాయి. ద్వారాలు తెరుచుకొని ధనం దూసుకుని వస్తోంది, మీ దగ్గరకు వస్తుంది. లేదు మేము గుమ్మం ముందు పెట్టలేము, అందరూ చూసి ఇదేమిటని అడుగుతారని సిగ్గుపడేవారు ఈ మందార ఆకును డోర్కు లోపలి వైపు పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవటం వలన కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారుతాడు. అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది, ధనానికి లోటు అనేదే రాదు. మరి ఇంతకీ ఈ మందార ఆకులు ఎప్పుడు తీయాలి అంటే ఎప్పుడైతే ఇలా పెట్టిన మందార ఆకు ఎండిపోవడం లేదా కూలిపోవడం మొదలవుతుందో అప్పుడు వీటన్నిటిని కూడా కవర్లో వేసి ముడివేసి ఆ కవర్ను పారే నీటిలోగాని డ్రైనేజ్లోగాని పడేయండి. ఇలా చేస్తే తిరుగులేని సంపదలు వస్తాయి. మీరు ఒకసారి పరిహారం చేస్తే మీకే ఫలితాలు తెలుస్తాయి. ధనం విపరీతంగా మీ దగ్గరకు దూసుకు వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారాన్ని పాటించి మంచి ఫలితాలను పొందండి. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రాత్రి సమయంలో పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తోంది. ఆ సమయంలో ఎవరైనా సరే సింహద్వారానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించాలి. లేదా సింహద్వారానికి ఎడమవైపున డోర్ పక్కన రాగిచెంబుతో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, రూపాయి కాయిన్ ఇవన్నీ కూడా వేయాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసివస్తుంది. ఆర్థికంగా కూడా మనం బాగుంటాము. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా ఉంటాం. కుటుంబంలో ఉండేటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కుటుంబపరంగా మనం ఎంతో బాగుంటాము. కనుక ఈ పౌర్ణమి రోజు డోర్ పక్కన చెంబులో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, రూపాయి కాయిన్ ఇవన్నీ కూడా వేసి పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఒక పదార్థం తింటే మన ఇల్లు సంపదతో పెరుగుతూ ఉంటుంది. ధనానికి లోటు అనేది ఉండదు. అయితే మరి మన ఇల్లు సంపదతో పెరగాలి అన్న సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అన్న ఏ పరిహారం చేయాలి అంటే ఏమిలేదు. ఒక గిన్నెలో పెరుగును తీసుకోవాలి. పెరుగులో కొద్దిగా చక్కెరను కలపాలి.
చక్కెర కలిపిన తర్వాత దాన్ని ఇష్టదైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. పెరుగు, చక్కెర కలిపి మీ ఇష్టదైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకుని తర్వాత మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసిరావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తర్వాత ఆ పెరుగును తీసుకుని ఇంట్లో ఉండేవారు అందరూ కూడా తినండి. పెరుగు అనేది ఎప్పుడు కూడా ఇంట్లో ఉండాలి అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. పెరుగు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఇంట్లో పెరుగు ఉండటం వల్ల మన ఇల్లు అనేది ఎప్పుడు కూడా ధనంతో పెరుగుతూ ఉంటుంది, సంపద పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రవచనం. కనుక పెరుగు అనేది చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. పంచామృతాలలో ఒకటి పెరుగు అనేది ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు, సంపాదన పెరుగుతూ ఉంటుంది. కనుక ఈరోజు ఇలా పెరుగుతూ ఈ పరిహారం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.